అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఏనుగు బొమ్మ అదృష్టాన్ని తీసుకువస్తుందా అనే విషయం గురించి తెలుసుకుందాము. ఏనుగులు పోరాట శక్తికి, సంతానోత్పత్తికి, శుభాలకి ప్రతీకలు. ఈ ఏనుగు బొమ్మల్లో కూడా తొండాన్ని పైకెత్తి ఉంచిన బొమ్మ నిజంగానే అదృష్టాన్ని వెంట తీసుకుని వస్తుంది. మన ఇంటి గేటు మీద ఏనుగు బొమ్మలు ఉంచినట్లయితే దుష్టశక్తులు మన ఇంటి లోపలికి ప్రవేశించవట. అందుకే మన పురాతన దేవాలయాల్లో ప్రవేశద్వారం దగ్గర ఏనుగు బొమ్మలు పెట్టేవారు. అవి చెడు శక్తులను లోపలకు రానియవు. అలాగే బెడ్రూమ్లో రెండు ఏనుగులు జతగా ఉన్న ఫోటోలు పెట్టినా దంపతుల మధ్య అన్యోన్యత పెరిగి మంచి సంతానం కలుగుతుంది. చదువుకునే పిల్లలు ఉన్నట్లయితే ఏనుగు బొమ్మని వాళ్ళ స్టడీ టేబుల్ మీద పెడితే వాళ్ళకి విజ్ఞానం పెరిగి మంచి జ్ఞాపక శక్తి కూడా వస్తుందని చాలామంది నమ్మకం. అలాగే కొంతమంది ఇళ్లలో పిల్లలు పెద్దయ్యాక వాళ్ళతో కొన్ని ఇబ్బందులు ఎదురై పిల్లలు చెప్పిన మాట వినకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ తల్లిదండ్రులకి మనోవేదనను మిగులుస్తూ ఉంటారు. అలాంటి ఇంట్లో తల్లికి పిల్లలకి మధ్య సత్సంబంధాలు పెరగాలంటే ఒక పెద్ద ఏనుగు, దాన్ని పిల్ల గున్న ఏనుగులతో కలిపి ఉన్న బొమ్మను కానీ ఫోటోను కానీ పెడితే మంచి ఫలితం కనిపిస్తుంది. ఉద్యోగంలో మంచి పేరు ప్రతిష్టలు వచ్చి స్థిరపడాలంటే ఏనుగు బొమ్మ మీద కోతి కూర్చుని ఉన్న బొమ్మ కానీ ఫోటో కానీ ఇంట్లో పెట్టుకోవాలట. ఇలా చేయటం వల్ల ఉద్యోగంలో మంచి అభివృద్ధిని చూడగలరు. అలాగే వ్యాపారస్తులు తమ షాప్స్లో ఇలాంటి బొమ్మలు పెట్టుకోవటం వల్ల మంచి ఫలితాలను చూస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.